శీర్షిక మార్పుకు మార్గం. రచన సి.హెచ్ ప్రకాశ్. పఠనం రవీంద్ర సూరి నామాల. రూపమొక్కటే మనిషికి, చర్యలు అనేకం. రక్తంతో రహదారిని తడిపి వెళ్ళడం, చర్మంతో నడి బజారును తుడిచి వెళ్ళడం, సామాన్యుల జీవితాలను చిదిమేసి ఛిద్రం చేసి సామాజిక విధ్వంసాన్ని విడిచి వెళ్ళడం. లక్ష్యం ఒక్కటే ఉగ్రవాదికి, ఉన్మాద చర్యలు అనేకం. ప్రజల దేహంలో గాయాలను, ప్రభుత్వ గుండెల్లో భయాలను సృష్టించడం. రూపమొక్కటే నాయకునికి, నటనలు అనేకం, వాని మాటలు అనేకం. ఈ దారుణ మారుణ హోమాన్ని బేషరతుగా ఖండిస్తున్నాం. ముష్కర మూకల కరాల నృత్యాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బాధిత కుటుంబాలకు సంతాపం ప్రకటిస్తున్నాం. ఎక్స్గ్రేషియా అందిస్తున్నాం. రూపం ఒక్కటే వ్యవస్థది, దాని చేష్టలు అనేకం. చదువు సంధ్యలు వద్దు, ఇతరుల సంపద కావాలి. పని పాటలు వద్దు, ఉచితంగా అన్నీ దరికి చేరాలి. పాపపుణ్యాలు వద్దు, బొందితో స్వర్గానికి పోవాలి. భక్తి ప్రపత్తులు వద్దు, దేవుడు మాత్రం దిగిరావాలి. రూపం ఒక్కటే చట్టానికి, చేతలు అనేకం. చట్టం తన పని తాను చేస్తుందట. పేకాట రాయులను పట్టి కోర్టులో ప్రవేశపెడుతుందట. కోడి పందాలను అరికట్టడంలో శ్రద్ధ వహిస్తుందట. కంటి తుడుపు చర్యలు చేపడుతుందట. మసిపూసుకున్న మానవత్వాన్ని, ముసుగేసుకున్న దానవత్వాన్ని ఇంకా ఎంతకాలం విశ్వసిద్దాం? ఉద్యుక్తులవ్వడాన్ని, మసిపూసుకున్న మానవత్వాన్ని, ముసుగేసుకున్న దానవత్వాన్ని ఇంకా ఎంతకాలం విశ్వసిద్దాం? ఉద్యుక్తులవ్వండి, కొత్త దారులు వేద్దాం. మార్పును మొదట మనలోనే చూద్దాం. రచన సి.హెచ్ ప్రకాశ్.